దయచేసి త్వరగా మందిరము తలుపులు తెరవండి. దయచేసి తొందరగా దేవుని తలుపులు తెరవండి. నేను ఆరు రోజులు అయిపోయింది దేవుని మొహము చూసి. ఏడవ దినాన ఆటి మొదటిగా నేను దేవుని సన్నిధికి వచ్చి దేవుని మొహము చూడాలి. పాస్టర్ గారు దయచేసి వెంటనే దేవుని తలుపులు తెరవండి. వారమంతా నేను దేవుని సన్నిధికి రాకపోయినా ఏడవ దినాన మొదటిగా ఇంకా తెల్లార్ల ఆరాధన స్టార్ట్ అవ్వలేక తలుపులు తెరవండి దయచేసి. నేను మొదటిగా దేవుని మొహము చూడాలి. దేవుని సన్నిధికి అరే తెల్లారలేదు రేఖ అయినా పర్లేదు, నేను దేవుని చూడాలి. మరి ఆరు దినాలు మనము దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క సమాధానంలో ఉండగలుగుతున్నామే. మరి ఏడవ దినాన దేవునికి ప్రాముఖ్యత ఫస్ట్ ర్యాంక్ ఎవరికి ఇస్తున్నాము అంటే పొద్దున్నే చీపురు పట్టుకుని ఓడవడం.